Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 52వ భాగాన్ని వినేద్దాం. డోర్ దగ్గర ఆమనిని చూడగానే భాను, ఆర్కే ఇద్దరు షాక్ అవ్వారు. ఆమనికైతే మైండ్ పనిచేయటం లేదు. బావా వదులు అంటూ భాను తన చేతిని విడిపించుకోవాలని చూస్తుంటే ఆర్కే ఆమె చేతిని వదలకుండా మరింత గట్టిగా పట్టుకుని తన దగ్గరకు తీసుకున్నాడు. భానుకి భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. బావా ఏం చేస్తున్నావు అంది. ఆర్కే ఏం మాట్లాడలేదు. భాను చేతిని పట్టుకుని ఆమని వైపు చూశాడు. ఆమని షాక్ నుంచి తేరుకుని వెంటనే డోర్ లాక్ వేసి భాను దగ్గరకు వచ్చి ఇద్దరిని మార్చి మార్చి చూసి భాను చెంప చెల్లుమనిపించింది. ఏంటే నువ్వు చేస్తున్న పని, కొంచెమైనా మతుందా అంటూ ఆర్కే వైపు కోపంగా చూసింది. నా భార్యని నా ముందు కొట్టకండి అత్తయ్య అన్నాడు. ఆమని షాక్గా, నీ భార్యనా, నేను అత్తయ్యనా? ఎంత హీరో అయితే మాత్రం ఇలా పెళ్లి కాబోతున్న అమ్మాయితో చనువుగా ఉండడం తప్పు కాదా? నా భార్యతో నేను క్లోజ్గా ఉంటే తప్పేంటి అత్తయ్య అన్నాడు. ఆమని ఆర్కే ఫేస్ చూస్తూ ఉండిపోయింది. అత్తయ్య, నన్ను చూస్తే మీకు ఏమనిపించటం లేదా? ఏ బంధం గుర్తుకు రావటం లేదా? సూటిగా అడిగాడు ఆర్కే. ఆమని ఆర్కే ఫేస్ను చూసి ఎవరు నువ్వు అంది. మహాదేవ్ గారి పెద్ద అబ్బాయిని, ఆమని గారి మేనల్లుడిని కంటి నిండా నీళ్లతో చెప్పాడు ఆర్కే. ఆమని షాక్గా చూసింది. భాను ఏడుస్తూ తలదించుకుంది. భానుతో నేను క్లోజ్గా ఉంటే నువ్వెందుకు అత్తయ్య నన్ను కొట్టడం మానేసి తనని కొట్టావు? ఆమని ఏం మాట్లాడకుండా ఆర్కే ఫేస్ చూస్తూనే ఉంది. నన్ను కొట్టాలని ఉన్నా మీరు కొట్టలేరు, నాలో మా అమ్మ నీకు కనిపిస్తుంది కదా. ఆమని ఏడుస్తూ ఆర్కే ఫేస్ తడుముతూ, నువ్వు మా అన్నయ్య కొడుకువా అంది. అవునత్తయ్య. ఆమని ఒక్కసారిగా ఆర్కేని హత్తుకుని ఏడ్చేసింది. ఎందుకత్తయ్య ఏడుస్తున్నావు అన్నాడు. ఇన్ని రోజులకి కనీసం నీకైనా గుర్తొచ్చాను కదా, అందుకే ఏడుపు వస్తుంది అత్తయ్య అన్నాడు. అన్నయ్య ఎలా ఉన్నాడు, వదిన ఎలా ఉంది, నాన్న ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపించింది ఆమని. నాన్న మిమ్మల్ని దూరం పెట్టినా మీకు నాన్న మీద కోపం లేదా అత్తయ్య? అన్నయ్య కోపంలో అన్న మాటలు మర్చిపోలేను, అలా అని వాడి మీద ప్రేమల్ని చంపుకోలేను. నా చేతులారా అంతా నేను చేసుకున్నదే ఇప్పుడు అనుభవిస్తున్నాను అత్తయ్య అంటూ ఆమెను చేతుల్ని పట్టుకున్నాడు. అనుకుంటూనే ఉన్నాను, నిన్ను చూస్తుంటే నాకు సుహావతినే గుర్తుకొచ్చేది. నీ మాటల్లో అన్నయ్య కనిపించేవాడు, నీ నవ్వులోనూ చూపులోనూ మా నాన్న కనిపించేవాడు. అందుకేనేమో నీ మీద నాకు కోపం రాలేదు అత్తయ్య. ఇంకా ఏడవకు, అసలు నువ్వు నాన్న దూరం అవటానికి కారణం ఆ దేవానే కదా. దేవా పేరు వినగానే ఆమెని భయంగా చూసింది. తన అత్తయ్య ఫేస్లో భయం చూడగానే ఆర్కే ఆమెని చేతిని పట్టుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టి, అత్తయ్య ఎందుకు భయపడుతున్నావు అన్నాడు. వాడి గురించి నీకెలా తెలుసు? వాడిప్పుడు మన ఇంట్లోనే ఉన్నాడు అత్తయ్య. ఆమెని భయంగా, వాడి ఇంట్లో ఉండడం ఏంటి? వాడు రాక్షసుడు. అసలు అమ్మ మంచానికి పడడానికి కారణం, మా అమ్మ చనిపోవడానికి కారణం కూడా వాడే.
అత్తయ్య, అవును, ఇవన్నీ నీకెలా తెలుసు అత్తయ్య? అమ్మకి యాక్సిడెంట్ అవ్వడం, నానమ్మ చనిపోవడానికి కారణం వాడే అని నీకెలా తెలుసు? వదిన, అమ్మ ఒకసారి నా దగ్గరికి వచ్చారు. భాను షాక్గా చూసింది ఆర్కే వైపు. ఏంటత్తయ్య నువ్వు చెప్పేది? అమ్మ నానమ్మ నీ దగ్గరికి ఎప్పుడొచ్చారు? 3 సంవత్సరాల క్రితం. ఆ రోజు నా పుట్టినరోజని నేను గుడికెళ్ళాను. నన్ను చూడ్డానికి అమ్మ వదిన వచ్చారు. నా మనసుని మార్చడానికి ప్రయత్నించారు, కానీ నేను వినలేదు. నానమ్మ అమ్మ ఎంతగానో బ్రతిమలాడారు, కానీ నేను రానని మొండిగా చెప్పేశాను. ఎందుకు రావని నన్ను గట్టిగా అడిగారు. నా విషయంలో దేవా చేసిన తప్పులన్నీ చెప్పాను. నా దురదృష్టం ఏంటంటే వాడు కూడా ఆ రోజు ఈ ఊరు వచ్చాడు. ఎందుకు వచ్చాడో తెలియక నా మాటలన్నీ వాడు విన్నాడు. ఎక్కడైతే అమ్మ నానమ్మ వాడి గురించి నిజాలన్నీ నాన్నకి చెప్పేస్తారన్న భయంతో వాడే యాక్సిడెంట్ చేయించాడు. వాడు యాక్సిడెంట్ చేసినట్టు నీకెలా తెలుసు అత్తయ్య? అమ్మ నానమ్మ నా దగ్గర నుంచి వెళ్ళగానే ఆ దేవా నా దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడే నాకు భయం వేసింది. బిజినెస్ మ్యాన్ మహదేవ్ గారి కారుకి యాక్సిడెంట్ అయిందని వార్తల్లో చూడగాని అంటూ ఆమని మాటలు ఆపేసి వెక్కి వెక్కి ఏడ్చింది. అంతా విన్న ఆర్కేకి మ్యాటర్ పూర్తిగా అర్థమైంది. అసలు వాడు అన్నయ్యతో స్నేహం ఎందుకు చేశాడో తెలుసా? ఎందుకన్నట్టు చూశారు భాను ఆర్కే. వాడు ప్రేమించింది నన్ను, నన్ను పెళ్లి చేసుకుంటే ఆస్తినంతా తన గుప్పట్లో పెట్టుకుందామని వాడు ప్లాన్. కానీ ఎప్పుడైతే నేను అశోక్ని ప్రేమించానో వాడు మీ మామయ్య గురించి అన్నయ్య దగ్గర చెడుగా చెప్పి అశోక్ని ఇంటి నుంచి బయటికి గెంటేలా చేశాడు. నా ప్రేమ విషయం తెలిసి కూడా అన్నయ్య కనీసం నా మాటకి విలువ ఇవ్వటం సంగతి పక్కన పెడితే ఆ దేవా మాటలు నమ్మి చివరికి తాతయ్య నోరు కూడా మూసేశాడు. అంతగా అల్లకల్లోలం చేసేశాడు వాడు. అంత అన్యాయం చేసిన వాడిని ఎలా ఇంటికి రమ్మన్నాడు అన్నయ్య? వాడు కూతురు లాస్యాన్ని తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తున్నాడు నాన్న. ఆమెని షాక్గా పైకి లేచి ఏంటి? అవునత్తయ్య అంటూ ఇంట్లో జరిగిన విషయాలన్నీ చెప్పాడు. అంటే తమ్ముడు ప్రేమిస్తుంది ఆద్యానా? అవునత్తయ్య, ఆద్యాన్ని నీకిచ్చి పెళ్లి చేయాలని అన్నయ్య చూస్తున్నాడు. చూస్తున్నాడేంటత్తయ్య, ముహూర్తాలు కూడా పెట్టేశారు. భాను పెళ్లి ఎప్పుడో ఆ రోజే ఈ పెళ్ళిళ్ళు కూడా. మరి నువ్వు ఇక్కడ? నాన్నకి మాటిచ్చానత్తయ్య, తన మేనకోడల్ని పెళ్లి చేసుకుంటానని, అందుకే ఇక్కడికొచ్చాను. నిమిషం పాటు అర్థం కాలేదు ఆర్కే ఉద్దేశం ఏంటో. నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఇక్కడికి వచ్చావా? అవునత్తయ్య అంటూ భాను చేతిని పట్టుకుని నాన్నకిచ్చిన మాట నెరవేర్చాలి కదా. ఆమెని ఏం మాట్లాడలేదు. ఒకవైపు పట్టరాని సంతోషంగా ఉన్నా మరోవైపు ఎక్కడలేని భయం. ఏమైంది అత్తయ్య, భానుని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా? చచా, నువ్వు నా ఇంటి అల్లుడు అవుతానంటే నేనెందుకు కాదంటాన్రా? నా భయం అంతా మీ మామయ్య గురించే. అత్తయ్య, అవునరా, మీ మామయ్యకి ఆయన పేరు ఎత్తితే చాలు ఎక్కలేని కోపం. కానీ నా కంట్లో నీళ్లు చూసి కోపం ఎక్కువ పెట్టి ప్రేమనే పంచారు. కానీ ఇప్పుడు నువ్వు తన కొడుకు అని తెలిస్తే ఆయన అసలు ఎలా రియాక్ట్ అవుతారని భయంగా ఉందిరా. మరోవైపు అక్కడ అన్నయ్య కోపం తలుచుకుంటేనే భయంగా ఉంది. ఆద్యాని కాదని నువ్వు భానుని పెళ్లి చేసుకుంటానంటున్నావు. నాకు భయంగా ఉందిరా, అసలు ఏం జరుగుతుందో అని. నీ బాధ నాకు అర్థమవుతుంది అత్తయ్య, కానీ అన్నీ నేను అనుకున్నట్టే జరుగుతాయి. మామయ్య కోపం పోతుంది, నాన్న పంతం కాస్త ప్రేమగా మారుతుంది. మరి దేవాన్ష్ సంగతి? వాడు ఏమీ చేయడత్తయ్య అంటూ నవ్వి, ఇప్పుడు అర్థమైందిరా ఇది ఫోన్ చేసి నా బుర్ర ఎందుకు తింటుందో అని భాను వైపు చూసి అన్నాడు. ఆమెని ఏం అర్థం కాక, ఏంట్రా నువ్వనేది? మావయ్యకి మీ మాటలంటే చాలా ఇష్టం కదా. అవును, నీకెలా తెలుసు? నా భార్య కూడా మీ బుద్ధులే వచ్చాయి అత్తయ్య. అంటే నేను వాగుడు కాయననా నీ మాటకి అర్థం? భాను ఆ మాటకి ఆమెని నవ్వుతూ ఇద్దరిని చూస్తుంది. చచా, నేను అలా అనలేదే, అత్తయ్యలానే నీకు మాటలు ఎక్కువ అని చెప్తున్నాను. దీనికి ఏం వచ్చినా పట్టలేం అత్తయ్య, అంత మెంటల్ది అంటాడు. మెంటల్ దానికోసమే సిటీ వదిలి వచ్చారు పల్లెటూరు, మెంటల్ దాన్ని చేసుకోవడానికి అంటుంది. ఇప్పటికైనా ఒప్పుకున్నావు నువ్వు మెంటల్ దానివే అని అంటాడు. నిన్ను అంటూ కోపంగా ముందుకొచ్చింది. ఆర్కే నవ్వుతూ భానుని దగ్గరకు తీసుకుని, ఎందుకే అంత కోపం, ఇప్పుడు నేనేమన్నానని అన్నాడు. మరి నేను మెంటల్ దాన్నా? కాదు, నా ముద్దుల రౌడీవి అంటాడు. ఆ మాట అనగానే భాను నవ్వుతూ ఆర్కే ఎదపై వాలింది. రేయ్, నేను ఇక్కడే ఉన్నానురా అంటూ ఆమెని ఆర్కే వైపు చూస్తుంది. అప్పుడు కానీ గుర్తుకు రాలేదు ఇద్దరికి. ఆర్కే నవ్వుతూ భానును వదిలాడు. రేయ్, ముందు నువ్వు బయటికెళ్ళు, దీన్ని నేను రెడీ చేయాలి. ఆర్కే నవ్వుతూ ఆమెని దగ్గరికి వచ్చి, ఆ దేవాంశ్ గాడు ఏమీ చేయలేడత్తయ్య, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. ఆమె నవ్వుతూ, అయినా నా కూతురు ఎలా నచ్చిందిరా నీకు? ఏం చేస్తాం అత్తయ్య, దాని జీవితం భరించాలని దేవుడు తలరాతలో రాశాడు, అందుకే తెగ నచ్చేసింది. చూస్తుంటే తనతో గొడవ పడేందుకే నీకు మనశ్శాంతి ఉండదారా? ఆర్కే నవ్వుతూ, అలవాటైపోయిందిలే అత్తయ్య, సరే ఇంక నేను వెళ్తానులే అన్నాడు. ఎక్కడికి వెళ్ళేది, ఇక్కడే ఉండు, భోజనం చేద్దుగాని. అత్తయ్య, మేనల్లుడివి కాదు, అల్లుడివిగా కాదు, అల్లుడివి కదా, తినకుండా ఎలా నిన్ను పంపిస్తాను? ఆర్కే నవ్వుతూ బయటికెళ్ళాడు. బావా ఎక్కడికెళ్ళావు, నీ కోసం ఇల్లంతా చూస్తూ ఉంటే. మీ అక్క దగ్గరికి వెళ్ళాను బామర్ది. కొంప ముంచేలా ఉన్నావు బావా, మా నాన్న బయటే ఉన్నాడు, ముందురా నువ్వు భోజనం చేద్దుగాని. నేను మా ఆవిడతో తింటానురా. అబ్బా, అత్తారింటికి వచ్చేసరికి కోరికలు బాగానే వస్తున్నాయే, నీకు సరైన అమ్మాయి తగిలితే నాకంటే ఎక్కువగా వస్తాయిలే అంటూ మూర్తితో కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. అప్పటికే అశోక్ బంధువులు అంతా వెళ్ళటంతో అలా సోఫాలో కూర్చొని సీరియస్గా ఆలోచిస్తున్నాడు. ఏమైంది భరత్, మావయ్య అలా ఉన్నాడు? అమ్మ ఏడిస్తే నాన్న అంతే బావా అంటే? భరత్ నవ్వుతూ, ఒకసారి అమ్మ ఏడిస్తే నాన్న ఇలానే ఒంటరిగా కూర్చున్నాడు. ఎందుకు నాన్న అమ్మ ఏడ్చినప్పుడు నువ్వు మీరు ఒంటరిగా కూర్చున్నారంటే? నాన్న అప్పుడు అన్నాడు, మీ అమ్మ ఏడ్చిన ప్రతిసారి నాకు బాధ కలుగుతుందిరా, ఎందుకంటే తనని సంతోషంగా చూడాలి అనుకుంటున్నాను, కానీ బాధగా మాత్రం చూడలేను. ఎందుకంటే తనని నేను ప్రేమించినప్పుడే అనుకున్నాను తన కంట్లో కన్నీరు రాకుండా కంటికి రెప్పలా చూసుకోవాలని. ఆర్కే ఆశ్చర్యంగా అశోక్ వైపు చూశాడు. మావయ్య నిజంగా అత్తయ్యని చాలా ప్రేమిస్తున్నాడు. అదైతే నిజమే బావా అన్నాడు.
పసుపు రాసే ఫంక్షన్ పూర్తవడంతో అందరూ సోఫాలో కూర్చున్నారు. మహా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందిరా, నిజంగా నా కూతురు ఇక్కడ చాలా సంతోషంగా ఉంటుంది. తండ్రి మాటలకి లాస్య బాధగా చూస్తుంది. తల్లి లేని పిల్లరా, తను ఏ తప్పు చేసినా మీరే పెద్ద మనసు చేసుకుని క్షమించండి. అప్పుడే అక్కడికి వచ్చిన అదరు దేవా మాటలు విని, వీడు మరీ ఎక్కువ చేస్తున్నాడు, చేతిలో కత్తుంటే బాగుండేది, ఇక్కడే రెండు ముక్కల కింద చెరిసేవాణ్ణి అనుకున్నాడు. White shirt blue colour jeans ప్యాంట్లో ఎంతో అందంగా ఉన్నాడు అదరు. రే అదరు, భోజనం చెయ్యి. వద్దత్తయ్య, నాకు ఆకలిగా లేదు అంటూ లాస్య వైపు చూశాడు. ఇదేంటి ఈ పిల్ల అంత బాగా బాధగా ఉంది, ఏమై ఉంటుంది? అదేంటి దేవా అలా అంటున్నావు? లాస్య మా ఇంటి కోడలు కాదు, మా బిడ్డ. నువ్వు తన కోసం అసలు బాధపడకు. తన తండ్రి మాటలకి అదర్వికి అక్కడ కూర్చోవాలని అస్సలు అనిపించలేదు. కామ్గా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఫోన్ చూసుకుని మళ్ళీ లాస్య వైపు చూశాడు. ఏదో ఆలోచిస్తూ తనలోని తాను బాధపడుతుంది. మాటి మాటికి ఫోన్ చూస్తుంది. రే కొంచెం తినరా, పొద్దున్నుంచి ఏమీ తినలేదు కదా, తిను. హా అత్తయ్య వడ్డించు అని. ఇంతకీ నా కంత్రి మొహంది ఎక్కడా, పొద్దున్నుంచి కనిపించలేదు అనుకుని తింటూ లాస్య వైపు చూశాడు. ఏమై ఉంటుంది ఈ అమ్మాయి డల్లుగా ఉందే, పాపం మా కారణంగా తిన పరువు కూడా పోకుండా ఏదో ఒకటి చేయాలి నేను. తన్ని పెళ్లి చేసుకోను, కానీ మా నాన్న దేవా పంతాలకి ఈ అమ్మాయి జీవితం నాశనం అవటం ఏమాత్రం నాకు ఇష్టం లేదు. ముందు తను ఎందుకు బాధపడుతుందో తెలుసుకోవాలి. ఎప్పుడొచ్చిందో తెలీదు. నేరుగా అదరు ఎదురుగా నించుని కోపంగా చూస్తూ, ఏంటి దానివైపే చూస్తున్నావు అంది. మార్నింగ్ నుంచి తన క్యూట్ ఈడియట్ ఫేస్ కనిపించక అల్లాడిన అదర్కి సడన్గా చీరలో ప్రత్యక్షమైన ఆద్యాన్ని చూడగానే అతని హార్ట్ కిల్ అయిందని చెప్పాలి. ఎల్లో కలర్ చీరలో చెంపల మీద రాసిన పసుపుతో ఆమె ఎంతో అందంగా అతని కంటికి కనిపించింది. ఏంటి ఆ చూపు, అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అంది. ఫిగర్ బాగుందని చూస్తున్నానే, ఏం చూడకూడదా అన్నాడు. ఆద్య కోపంగా, అప్పుడే బోర్ కొట్టేశానా, దానికి సైట్ కొడుతున్నావు? అదరు నవ్వుతూ, అవునే అందుకే తనకి సైట్ కొడుతున్నాను, భలే ఉంది కదా, కాకపోతే చీర సరిగ్గా కట్టుకోలేదు అంటూ ఆద్య నడుము దగ్గర స్కాన్ చేసి, సరిగ్గా కట్టుకోకపోయినా కత్తిలా ఉందిలే అన్నాడు. ఆద్య కోపంగా చైర్లో కూర్చుని, అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అంది. నేను అత్తయ్యకి భోజనం పెట్టాలే, అయినా ఆడపిల్లవే కదా, పెట్టుకొని తిను, అలానే బావ కూడా ఏం కావాలో చూడు అని ఆమెని సుహా రూమ్కి వెళ్ళింది. అదర్వ్ తింటూ ఆద్య నాకు కొంచెం రైస్ పెట్టవా అన్నాడు. ఉందిగా అదే లాస్య, సారీ సారీ కత్తి, తనని పిలు బాగా వడ్డిస్తుంది అని తన ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తింటూ ఉంటే అదరు చుట్టూ చూశాడు. మహాదేవ్ దేవా మాటలో మునిగారు. వెంటనే పైకి లేచి ఆమె ప్లేట్ తను తీసుకుని తన ప్లేట్ ఆమె దగ్గర పెట్టి, కోపంలో భలే ముద్దుగా ఉంటావే, నా పక్కన కూర్చొని తినచ్చుగా, నోట్లో ముద్ద పెట్టుకుని, అందుకే నేను నిన్ను కిలాడి అనేది, నీ ఎంగిల్ కూడా అదిరిపోయింది, ఎంతైనా అదర్ వైఫ్ కదా, ఈ మాత్రం ఉండాలే అంటూనే టేబుల్ కిందున్న ఆమె కాల్ని టచ్ చేస్తూ తింటూ ఉన్నాడు. వీడు మామూలుడు కాదు, మాయగాడు, నన్ను ఎలా ఐస్ చేయాలో వీడికి బాగా తెలుసు. నోట్లో ముద్ద పెట్టుకుని అతని కళ్ళల్లోనే చూసింది. ఏంటి ఆ చూపు, సైట్ కొడుతున్నావా? వెనక్కి తిరిగింది ఎవరైనా ఉన్నారేమోని. అప్పటికే దేవా మహాదేవ్ బయటికి వెళ్ళడంతో ఎవరూ లేరని వెంటనే అదర్వ్ దగ్గరకొచ్చి అతని కాలర్ పట్టుకుని అతని చెంపపై గట్టిగా కొరికి, చాలా బోర్ కొట్టేశావు అబ్బాయి అంటూ ప్రేమగా అతని తలని మరీ తన ప్లేట్ తీసుకుని లాస్య రూమ్కి వెళుతూ వెనక్కి తిరిగి అదరుని చూస్తుంది. అదరు సన్నగా నవ్వుతూ ఆమెను చూసి తల తిప్పుకొని తనలోని తాను నవ్వుకున్నాడు. లాస్య రూమ్లో లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి, కనిపించడం లేదే, ఏమైంది రూమ్కొచ్చి దొంగ కోళ్ళు పట్టేదానిలా వెతుకుతున్నావు? అదరు మాటకి వెనక్కి తిరిగి, బావా లాస్య ఎక్కడా? ఇది మరీ బాగుందే, నాకెలా తెలుస్తుంది నన్ను అడుగుతున్నావు? ఎంతైనా తను నీ ఫేవరెట్ కదా అందుకని మాట సాగదీస్తూ మరీ అంది. ఏంటే నోరులేస్తుంది? అబ్బా బావా అది కాదు, మార్నింగ్ నుంచి చూస్తున్నాను లాస్య చాలా డల్లుగా ఉంది. ఏంటి? అవును బావా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, భోజనం కూడా చేయలేదు, అందుకే ఫుడ్ తీసుకుని రూమ్కి వచ్చాను, కానీ తను లేదే. ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి. ఏంటి బావా నువ్వనేది? లాస్య ఇప్పటి వరకు బయటే ఉండాలి. నాన్న ఆ దేవా మాట్లాడుకుంటూ ఉంటే లాస్య దేవా వైపు బాధగా చూస్తుండిపోయింది. అవునా? తను బయటికి వెళ్ళినట్లుంది, నేను ఆఫీస్కి వెళ్తానే. అదేంటి బావా ఈ టైంలో ఆఫీస్ అంటున్నావు, అదేదో ఇంట్లో చూసుకోవచ్చుగా. కోట్లు కోట్లు ఊరికనే వస్తాయా? ఇచ్చిన టైంకి వర్క్ ఫినిష్ చేయకపోతే అప్పుడు మనకే చెడ్డపోయారు. తొందరగా వచ్చేస్తానే, ఇంపార్టెంట్ మీటింగ్, పైన పెద్ద డీల్, మేనేజర్ ఒక్కడే హ్యాండిల్ చేయలేడు, నేను వెళ్ళాలి, తొందరగా నా మామూలు నాకు ఇచ్చేసేయ్, వెళ్తాను అంటాడు. ఆద్య ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి అదరు నుదుటిన ముద్దు పెట్టి అతనికి ఎదురు వచ్చింది. నవ్వుతూ అదరు ముందుకు నడుస్తూ ఆమె నడుముకెళ్ళి మరీ ఆఫీస్కి వెళ్ళాడు. రోజులు వేగంగా గడిచాయి. పెళ్లి రోజు రానే వచ్చింది. అనుకున్న దానికంటే ముందుగానే షూటింగ్ కంప్లీట్ అవడంతో ఆర్కే గెస్ట్ హౌస్కి వచ్చాడు. ఫ్రెష్ అవి చైర్లో కూర్చుని తలని వెనక్కి వాల్చాడు. ఊరంతా హడావిడిగా ఉంది. పైగా దేవాంశ్ మామూలుగా ఏర్పాట్లు చేయలేదు, అంతా పండగలా ఉంది. కాఫీ పట్టుకొని వచ్చిన మూర్తి, సార్ ఇంకొక గంటలో పెళ్ళి, మీరేంటి సార్ ఇక్కడే ఉన్నారు? ఆర్కే ఏం మాట్లాడలేదు. ట్రేలో ఉన్న కాఫీ కప్ తీసుకుని సిప్ చేస్తున్నాడు. మూర్తి ఆశ్చర్యంగా అలానే చూశాడు. కాఫీ సిప్ చేసి పక్కన పెట్టి ఆర్కే ఫోన్ అదే పనిగా మోగుతూ ఉంది. హలో అన్నాడు. హలో ఏంట్రా, షూటింగ్ అనుకున్న దానికంటే ముందే కంప్లీట్ అయింది కదా, ఈరోజు ఏంటో తెలుసా నీ పెళ్ళి, ఆ విషయం గుర్తుందా నీకు? ఉదయం నీ పెళ్ళి, అసలు నువ్వు ఎప్పుడు వస్తావు? ఇక్కడ యామిని అత్తయ్య అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు. రేయ్ మాటిచ్చాన్రా, నా మేనకోడల్ని కోడలుగా చేసుకుంటానని. మీరిచ్చిన మాట నేను నెరవేరుస్తాను నాన్న, ముహూర్తం 10 గంటలు కదా, వచ్చేస్తాను నేను అంటూ కాల్ కట్ చేశాడు ఆర్కే. సార్ అసలు మీరు ఏం చేస్తున్నారు? చేయాలనుకుందే చేస్తున్నాను మూర్తి, తప్పో ఒప్పో నాకైతే తెలీదు. గెస్ట్ హౌస్ ముందు కారు ఆగడంతో ఆర్కే గేట్ వైపు చూశాడు. పెళ్లి బట్టల్లో ఎంతో అందంగా ఉంది భాను. ఆ వెనకే భరత్, ఆమని కూడా. ఆర్కే ఆశ్చర్యంగా చూశాడు. అత్తయ్యా! భాను చేతిని పట్టుకుని ముందుకు వచ్చి, పెళ్లి చేసుకోరా దీన్ని, కావాలంటే ఎక్కడికైనా దూరంగా తీసుకుని పో. ఆర్కే షాక్గా చూశాడు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, అసలు మీరు మండపం దగ్గరికి వెళ్లకుండా నా దగ్గరికి వచ్చారు ఎందుకు? మామయ్య ఎక్కడా?
నువ్వు ఉన్నంత ధైర్యంగా నేను ఉండలేకపోతున్నాను రా. ఆ దేవాంశ్ గురించి నీకు ఇంకా పూర్తిగా తెలీదు. నా గురించి ఇంకా దేవాంశ్కి ఏంటత్తయ్యా, మీ అమ్మాయి కూడా పూర్తిగా తెలీదు. భాను ఆశ్చర్యంగా చూసింది. భరత్ అయితే ఏం మాట్లాడలేదు. ఆర్కే ఏం చేయబోతున్నాడో భరత్కి తెలుసు. బావ మీద నమ్మకంతో తను ఏం మాట్లాడలేదు. బావా ఏంటి నువ్వు మాట్లాడేది, నీ గురించి నాకు తెలీదా? అత్తయ్య ముహూర్తం టైం అవుతుంది కదా, మీరు వెళ్ళండి. అక్కడ మావయ్యకి మీరు తొందరగా రాకపోతే అనుమానం వస్తుంది. ఆమని ఏడుస్తూ, నీ మీద నాకు నమ్మకం లేక కాదురా, మీ మావయ్య నిజంగానే ఒప్పుకోడు. పైగా ఆ దేవాంశ్ నిన్ను చంపినా చంపేస్తాడు. దారంలా తెగి ఉన్న బంధాల్ని కలపటానికి వచ్చావు, కానీ నీకేమన్నా అయితే నేను తట్టుకోలేనురా అంటూ ఏడుస్తూ ఆర్కేని హత్తుకొని, నువ్వేంటో నాకు తెలుసురా, కానీ వదినికి నువ్వంటే ప్రాణం. నీకేమన్నా అయితే వదిని తట్టుకోలేను. ఇంకా పట్టరాని కోపంతో ఉన్న అన్నయ్య నీకు ఏమన్నా అయితే అసలు నన్ను జన్మలో క్షమించడు. నా మాట విని దీన్ని తీసుకుని వెళ్ళిపోరా అంది. అత్తయ్య నాకేమన్నా అవుతుందన్న భయంతో మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, చెప్పాను కదా. రేయ్ ముందు అమ్మని మీ అక్కని మండపానికి తీసుకెళ్ళు అంటాడు. సరే బావా, అమ్మ దా. ఆమెని బాధగా ఆర్కే వైపు చూస్తుంది. నాకేం కాదు అత్తయ్య, ముందు మీరు వెళ్ళండి అన్నాడు. భాను మాత్రం ఏడుస్తూ ఆర్కేని చూస్తూ ఉండిపోయింది. అక్క రా, టైం అవుతుంది అన్నాడు. ఒక్క 5 నిమిషాలు రా, నేను వెంటనే వచ్చేస్తాను. ఎందుకు బావతో లెంపకాయలు వేయించుకోవడానికా? ఇప్పటికే బుగ్గలు బూరెల్లా ఉన్నాయి. నువ్వు ఇప్పుడు తిక్కగా మాట్లాడి బావకి విసుగు రప్పించుకో. భరత్ అంటూ కోపంగా చూసింది భాను. భరత్ ఇంకా ఏం మాట్లాడకుండా ఆమెని చేతిని పట్టుకుని బయటికెళ్ళాడు. ఆర్కే మాత్రం భాను వైపు చూడలేదు. బావా నేను ఏం చేశానని కోపంగా చూస్తున్నావు? నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఆర్కే మూర్తి వైపు చూశాడు. మూర్తి వెంటనే అక్కడి నుంచి వెళ్ళాడు. అవును, నన్ను నువ్వు పూర్తిగా అర్థం చేసుకోలేదు. నైట్ నుంచి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, పైగా నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదు అంటున్నావు. భాను కళ్ళలో సూటిగా చూసి, నా మీద నమ్మకం ఉంటే నువ్వు అత్తయ్యతో పాటుగా ఇక్కడికి ఎందుకు వచ్చావు? అంటే అత్తయ్య నాతో వచ్చేయమంటే వచ్చేస్తావా? నా మీద నమ్మకం లేదా? నిన్ను పెళ్లి చేసుకుంటానని సూటిగా అడిగాడు ఆర్కే. అదేంటి బావా అలా అంటున్నావు? నీ మీద నమ్మకం లేకుండానే దేవాంశ్తో పెళ్లి ఒప్పుకుంటానా? నైట్ నుంచి నువ్వు ఏమైపోయావో తెలీదు. పైగా అమ్మ నిన్ను చూడాలని ఉంది, కానీ ఇలా మాట్లాడుతుందని నాకు అసలు తెలీదు. లేదంటే పెళ్లి పీటల మీద కూర్చొని నీకోసం ఎదురు చూసేదాన్ని. ఆర్కే ఏం మాట్లాడలేదు. అతని ఫేస్ చూసిన భాను, బావా నువ్వు నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా? నీ దగ్గర దాయటానికి ఏముంటుంది? ఆర్కే దగ్గరగా వచ్చి అతని చేతిని పట్టుకుని, అందరికంటే నిన్నే ఎక్కువ నమ్ముతాను. మా అమ్మ నీతో వెళ్ళిపోమన్నా నేను రాను. నేను చూస్తుండగానే ఆ దేవాంశ ఎదురుగా నా మెడలో నువ్వు 3 ముళ్ళు వేయాలి. వెళ్తున్నాను, తొందరగా వచ్చేయ్ అంది. అలానే ఇంకో విషయం, నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదు అనుకోకు. నువ్వు ఏం చేసినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది. నువ్వు నన్ను మోసం చేసినా భరిస్తాను, చంపేసినా సంతోషంగా చచ్చిపోతాను.
నిన్ను అంటూ కొట్టడానికి చెయ్యెత్తి ఒక్కసారిగా ఆమెని హత్తుకొని రౌడీ అన్నాడు. చెప్పు బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నన్ను వదిలేవు కదా. ఆర్కే కళ్ళల్లోకి చూసి నీకోసం చనిపోమన్నా అది నాకు స్వర్గమే బావా. ఆర్కే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. గట్టిగా ఆమె తలపై ముద్దు పెట్టి గుండెలకి హత్తుకున్నాడు. అతని కౌగిల్లోనే తెలుస్తుంది ఆమె అంటే ఎంత ప్రేమో. సరే బావా వెళతాను, నువ్వు తొందరగా వచ్చేయి. సరే వెళ్ళు నువ్వు అన్నాడు. నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళింది భాను. వెళ్తున్న ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. ఏంటక్క బుగ్గలు బాగానే ఉన్నాయి? రేయ్ నువ్వు కారు పోని. ఏమన్నాడు బావా? ఏమంటాడు, హీరో కదా, హీరోలోనే వచ్చి నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడులే అని కారు ఎక్కి ఆమెని పక్కన కూర్చుంది. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? మీ అల్లుడి మీద నీకు నమ్మకం లేదేమో, కానీ నా మొగుడు మీద నాకు బోలెడు నమ్మకం ఉంది. నా బాధ అది కాదే, నాకు తెలుసమ్మా, ఆ దేవాంశనే కదా మా ఆయన చూసుకుంటాడు వాడి గురించి. భరత్ కారు పోని అంటూ భరత్ కారు పోనిచ్చాడు. కానీ భాను మాత్రం విండో బయటకు చూస్తూ ఎందుకు బావ అలా ఉన్నాడు? ఎప్పుడు తన ముఖంలో ప్రశాంతత ఉండేది, కానీ ఇప్పుడు అది కనిపించడం లేదు. ఏమై ఉంటుంది? తన కళ్ళల్లో ఏదో బాధ, బావ నా దగ్గర ఏమైనా దాస్తున్నాడా అనుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.